సమావేశం అంటే మొదటి కలెక్టర్ల సమావేశం. ఇంకొకటి మొదటిదే కాదు, గత ఐదేళ్ల తర్వాత ఇదే రెండోది. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ మొదట పెట్టిన సమావేశం తప్ప ఆయన ఇంకెక్కడ కలెక్టర్ల సమావేశం పెట్టలేదు. అది కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు విజయానికి ఎంత ప్రాధాన్యత ఉందో కలెక్టర్లతో ఆయన కనెక్ట్ కావడానికి సంబంధించి ఇది కూడా అంతే ప్రాధాన్యత. ఇక రెండవది, గతసారి సమావేశం పెట్టి ఆ ప్రజావేదికను అక్కడికక్కడ కూల్చేయడం, this very place where we are meeting is an unofficial and unauthorized construction, it is going to be demolished immediately after this conference అని ఆ రోజు జగన్ చాలా తీవ్రంగా ప్రకటించారు. సో ఒక విధంగా మొదటి రోజు మొదటి వారంలోనే అక్కడ విధ్వంసం ద్వారా విధ్వంస పాలన అనే ఒక టైటిల్ కూడా సంపాదించుకున్నారు.
అవును.
ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ఆ శకలాలను అలాగే కొనసాగిస్తూ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు సమావేశంలో ఆయన ఎలా ఉంటుంది అవన్నీ కూడా చెప్పారు. చంద్రబాబు కూడా నేర్చుకున్నారు నిజంగానే. అందుకని ఈ సమావేశంలో ప్రజలు తనకి ఇచ్చినటువంటి తీర్పు అసాధారణమైన తీర్పు, కనివిని ఎరుగని ఆధిక్యత అవన్నీ కూడా ఆయన ప్రస్తావించారు. అంటే మాకు ఇంత మ్యాండేట్ ఉంది అనేది. ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ ఐదేళ్లలో రాష్ట్రం చాలా నష్టపోయిందని కదా మెయిన్ థీమ్. అది విభజన కంటే కూడా చాలా ఎక్కువ నష్టపోయింది, విభజన కంటే దీనివల్లనే ఎక్కువ నష్టం జరిగింది. అసలు ఏమీ ఒక రా చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన పాలన జవాబుదారీతనం లేదు. మీ మీద కూడా ఒత్తిడి తెచ్చారని నేరుగా కలెక్టర్లను బ్లేమ్ చేయకపోయినా ఐఏఎస్లు ఐపీఎస్లను కూడా పక్కదోవ పట్టించి తమ కోసం చేసుకున్నారని.
అవును.
ఒక విధంగా ఐదేళ్ళు బాగాలేదు, ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చింది, మన మీద నమ్మకంతో ఇచ్చారు కాబట్టి మనం ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, దానికి మీ సహకారం చాలా ముఖ్యం. సో మెసేజ్ ఏంటంటే బీ అన్ అలర్ట్ అని, కలెక్టర్లందరినీ మీరు ఈ దీనికి తగినట్టుగా మీరు ట్యూన్ కావాలి అని చెప్పారు. నాకు చూసినంతలో ఒక మూడు మెసేజెస్ కనిపించాయి చంద్రబాబు నాయుడు ప్రసంగంలో, ముఖ్యమైన సంకేతాలు. మొట్టమొదటిది, ఇప్పుడు ప్రతి నెల ఒకటో తారీఖున పింఛన్లు కానీ ఇంకోటి కానీ పేదల కోసం అని ఆ కార్యక్రమం జరుపుతాము, ఎందుకంటే ప్రజలతో కనెక్ట్ కావాలని.
అవును.
ఇక్కడ total contrast with Jaganmohan Reddy. ఆయన పూర్తిగా వాలంటీర్ల ద్వారా, అంటే పార్టీతో కానీ లేకపోతే ఇతరులతో కానీ సంబంధం లేకుండా నేరుగా నేను బటన్ నొక్కితే మీకు వస్తుంది అన్నట్టుగానే జగను జనము అనే ఒకటే ఫార్ములా ఆయన అనుసరించారు. ఆయనకు మరి సందేహాలు ఏమున్నాయి? లేకపోతే వేరే వాళ్ళు వెళ్తే వాళ్ళు కనెక్ట్ అవుతారు అనుకున్నారా, లేకపోతే నా లేకపోతే కార్పొరేట్ థింకింగ్తో డెలివరీ బాయ్స్ లాగా వీళ్ళని వాడుకున్నారా? అది ఏమైనా సరే ఇంకెవరు కూడా లేరు.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు అందుకు భిన్నంగా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ అక్కడికి వెళ్ళాలని తీసుకున్నారు. ఇప్పుడు దానికి కలెక్టర్లను కూడా ఆయన జత చేశారు. ప్రతి నెల ఒకటో తారీఖున అది చెయ్యాలి అంటే ప్రజలతో కనెక్ట్ అవ్వాలి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తుందన్న మెసేజ్ ప్రజలకు చేరాలి.
ఓకే.
రెండోది వాళ్ళ సమస్యలు కూడా మనం తెలుసుకోవాలి. నాకు పార్టీ ఆఫీస్ దగ్గర తీసుకుని ఉంటేనే ఐదు వేల ఫిర్యాదులు ఈ కొద్ది రోజుల్లో వచ్చాయి. ఈ ఫిర్యాదుల్లో ఎక్కువ భాగం రెవెన్యూ, ల్యాండ్స్ వీటికి సంబంధించినవి. కాబట్టి మీరు వెళ్తే అవి మీకు తెలుస్తాయి. ఇది మొదటి మెసేజ్. ప్రజలతో నేరుగా సంబంధం పెట్టుకొని చంద్రబాబు సందేశం తీసుకోవాలి. రెండోది, గతసారి ముఖ్యమంత్రి అయినప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో ఆయన అప్పుడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన కలెక్టర్ సమావేశంలో మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో గెలిచిన పార్టీకి ఎప్పుడు హక్కు బాధ్యత ఉంటాయి, కాబట్టి మా వాళ్ళు చెప్తే మీరు వినాలి అని ఒక మెసేజ్ ఇచ్చాడు. ఆ తర్వాత చాలా కాంట్రవర్సీ అయిందంటే కలెక్టర్ల అడ్మినిస్ట్రేషన్ కదా, పార్టీ చెప్పింది వినాలని మేము చెప్పడం ఏంటి అన్నట్టుగా దాని మీద ఆయన వెళ్ళి ఉన్నంతకాలం అది కొనసాగుతుంది.
అవును.
అందుకని ఈసారి ఆయన ఏమన్నారంటే, ఎన్నికైన పార్టీకి కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రజాప్రతినిధులు, నాయకులు మీ దృష్టికి ఏదైనా విషయాలు తెచ్చినప్పుడు అందులో తప్పు లేకపోతే లేదా దిద్దుకోవాల్సిన తప్పులు ఉంటే మీరు తప్పకుండా వాటికి స్పందించాలి. మా వాళ్ళు చెప్పింది వినాలి అని కాకుండా మా వాళ్ళు చెప్పిన వాటి మీద మీరు స్పందించాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు కనెక్టివిటీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి, పైగా గెలిచిన పార్టీగా మాకు బాధ్యత ఉంటుంది కాబట్టి. అక్కడ ఆయన ఇంకో మాట కూడా అన్నారు, మేము ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఓట్లేస్తేనే వస్తాము, లేకపోతే లేదు, మా పదవులు శాశ్వతం కాదు, మీరైతే ఉంటారు కాబట్టి ఎవరు గెలిచినా ఓడినా మీరు వాళ్ళు చెప్పేది కూడా వినాలి, పార్టీ వాళ్ళు చెప్పేది కూడా వినాలి అన్నదే అక్కడ చాలా ఏమాత్రం.
అవును.
కాకపోతే కొంచెం జాగ్రత్తగా గతసారిలాగా మళ్ళీ కొత్త చర్చకు దారి తీయకుండా. మూడోది ముఖ్యమైనది, గత ప్రభుత్వ హయాంలో చాలా తప్పులు జరిగాయి, చాలా నష్టమైంది, వాటి సాక్ష్యాధారాలు వెలికి తీయాలి. అంటే ఒక విధంగా వన్ బై వన్ వాటిని ఫిక్స్ చేయాలి. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను, బాధ్యులను ఫిక్స్ చేయాలి. దీనికి కష్టము, ఆధారాలు లేవని మీరేం అనుకోనక్కర్లేదు. టెక్నికల్గా మీరు జాగ్రత్తగా కనుక పరిశీ చేస్తే మీకు ఆధారాలు దొరుకుతాయి. సో మూడో టాస్క్ ఆయన ఇచ్చింది ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను, బాధ్యులను ఫిక్స్ చేసి చట్టం ముందు పెట్టాలి. ఇది ముందు నుంచి చెప్తున్న మాటే కదా.
అవును.
సో ఈ మూడు ఆయన చెప్పడంతో పాటు రాజకీయంగా సరే పవన్ కళ్యాణ్ మెన్షన్ చేశారు. ఇంకొకటేమో రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే దేశం మొదటి స్థానంలోకి రావటం, ఇట్లాంటి ఒక థీమ్. సరే, అది దానికి ఆధారాలు ఏమున్నాయి, ప్రపంచ బ్యాంక్ ఏం చెప్పింది, అవన్నీ తర్వాత లెక్కలు అనుకోండి, ఆయన చెప్తుంది మటుకు. అందుకని మనము రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి, మొత్తం నాశనం అయిపోయింది, పునర్నిర్మించాలి, అందుకు ఈ రాజకీయంగా ఇవన్నీ చేయాలి అనే ఒక థీమ్ ఒకటి రెండు సార్లు చెప్పారు.
అవును.
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు కలెక్టర్ల సమావేశాలు పెట్టాను, కానీ ఆయన అయితే అసలు పెట్టలేదు గత గత ముఖ్యమంత్రి. సో ఒక విధంగా రన్నింగ్ థీమ్ అది, ఈ పద్ధతి పోగొట్టి మళ్ళీ అక్కడ పెడతాము అని.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు సార్?
ఆయన కూడా అంతే, ఒకటేమో ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకుంటున్నాను, నాకు ఒకటి తనకు అనుభవం లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇక్కడ దిశానిర్దేశం చేయాల్సి ఉంటుంది, బాగా అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రిగా అన్నట్టుగా. అంటే చంద్రబాబునే మాస్టర్ ఆఫ్ the టా దీని అంతటి గేమ్ అనే విషయం ఆయన చెప్తున్నారు.
చెప్పడంతో పాటు ఇంకో రెండు మాటలు అన్నారు ఆయన. కాకపోతే గత పదేళ్ల నుంచి మనం అనేక విధాలుగా నలిగిపోతూ ఉన్నామన్నారు ఆయన. పదేళ్ళు అంటే అందులో ఐదేళ్ళు మళ్ళీ చంద్రబాబు ఉంటుంది. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం వాళ్ళ నాయకులు మాట్లాడింది మీరు చూడండి, తెలుగుదేశం నాయకులు ఐదేళ్ల గురించే చెప్తారు.
అవును.
పవన్ కళ్యాణ్ మటుకు పదేళ్లలో చాలా కష్టాలు పడ్డాము, చాలా సమస్యలు ఉన్నాయి, నలిగిపోయాము, పదేళ్ళుగా నలిగిపోయాము, ఇప్పటికైనా దీంట్లోకి రావాలి అనే ఒక నా మెసేజ్ ఆ చెప్పడం ద్వారా ఏంటంటే కొంచెం తేడా అంతే కదా, అయితే అని ఆయన ఉద్దేశం అయి ఉండాలి.
అంటే రాష్ట్ర విభజననా ఆయన అర్థం?
రాష్ట్ర విభజన అప్పటి నుంచి సమస్యలు అలా అంటే ఇప్పుడు అదే కదా, అది కూడా ముఖ్యమైన విషయమే కదా.
ఓకే. హ్మ్. అవును.
విభజన కంటే ఇదే పెద్ద నష్టం అన్న వాదన ఒకటైతే, విభజన అప్పటి నుంచి కూడా కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నాం, వాటి నుంచి బయటపడాలంటే ఇది చేయాలి అన్నటువంటిది.
హ్మ్. అవును.
ఇంకా మూడోది, మా మా మేమందరం కూడా ఆయనతో ఉంటాము, ఇది ఒక ఉమ్మడి ప్రభుత్వంగా నడుస్తుంది తప్ప ఇంకోటి కాదు అని చెప్పడం.
హ్మ్.
ఇంకోటి రెండు కూడా ఇలాంటి పొలిటికల్ మెసేజెస్ ఆయన ఇవ్వడంతో పాటు అధికార యంత్రాంగం కూడా ఏ విధంగా బాధ్యతగా ఉండాలి, ప్రజల పట్ల కానీ వీళ్ళ పట్ల కానీ బాధ్యతగా ఉండాలని ఆయన ఒక పంజాబ్ యూనివర్సిటీ ఆయన రాసినటువంటి ఒక ప్రసంగం ఇది కూడా చదివి వినిపించాడు ఆయన. మొత్తం రాజ్యాంగం రీత్యా ఎట్లా ఉండాలి అంటే చెప్పింది చెయ్యాలి కరెక్టే, రాజ్యాంగం ముఖ్యం కాదు, చేసేవాళ్ళు ముఖ్యం.
హ్మ్. అవును.
రాజ్యాంగం ఎంత మంచిదైనా చేసేవాళ్ళు మంచివాళ్ళు కాకపోతే అది దారి తప్పుతుంది, చేసేవాళ్ళు మంచివాళ్ళు అయితే రాజ్యాంగం బాగాలేకపోయినా నడుస్తుంది అని ఒక మెసేజ్. నిజానికి ఇప్పుడు భారతదేశం అంతా రాజ్యాంగం మీద చాలా చర్చ నడుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ దృష్టిలో అది ఉందో లేదో కానీ రాజ్యాంగం కాదు చేసేవాళ్ళు ముఖ్యం, మేము నేర్చుకుంటాము అనే ఒక ఇది ఇచ్చి ఇవ్వడానికి ఆయన ప్రయత్నించారు. ఎక్కువగా కూడా మాట్లాడలేదు కానీ కానీ తప్పకుండా మీ మీద బాధ్యత ఉంది అని చంద్రబాబు చెప్పిన దానికంటే కొంచెం అదనంగా చెప్పడం ఒకటి, నేర్చుకోవాల్సినవి మార్చుకోవాల్సినవి ఉన్నాయి అని చెప్పడం వెరీ చాలా క్లుప్తంగానే మాట్లాడాడు ఆయన.
అవును.
యా ఇంకొకటేమో.